అండ్ చిన్న పిల్లల్లో కూడా చూస్తున్నాం వైట్ హెయిర్.
Yes.
స్కూల్కి వెళ్ళే పిల్లల్లో కంప్లీట్ వైట్ హెయిర్ ఉన్న పిల్లల్ని కూడా చూస్తున్నాం. అసలు ఈ వైట్ హెయిర్ ఎర్లీ ఏజ్లో రావడానికి రీజన్ ఏంటి?
సో వైట్ హెయిర్ ఎప్పుడైతే ఎర్లీ ఏజ్లో వస్తుందో దాన్ని మెడికల్ టర్మినాలజీలో ప్రిమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అంటాము. ఇది ఎప్పుడు వస్తుంది అంటే ఒకటి ఫ్యామిలీ హిస్టరీ, అంటే వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, గ్రాండ్ పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళకు కూడా ఎర్లీగా వచ్చి ఉంటే పిల్లలకు కూడా ఎర్లీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా లేదు ఫ్యామిలీ అంతా అందరికీ బాగానే ఉంది, 30స్లో 40స్లో అయింది, బట్ మా పిల్లలకి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీ, అంటే డైట్ ఫుడ్ సరిగ్గా లేకపోవడం వల్ల అదొక రీజన్. సెకండ్ స్లీప్ ప్యాటర్న్ సరిగ్గా లేకపోవడం. ఎప్పుడైతే స్లీప్ ప్యాటర్న్ సరిగ్గా ఉండదో నైట్ టైం మన బాడీలో మెలటోనిన్ ఒక హార్మోన్ రిలీజ్ అవుతుందండి. ఎప్పుడైతే హార్మోన్ రిలీజ్ అవ్వదో, ఎందుకు రిలీజ్ అవ్వదు అంటే టైంకి పడుకోకపోవడం వల్ల, అప్పుడు బాడీలో స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది, డార్క్ సర్కిల్స్ వస్తుంది, అలాగే గ్రే హెయిర్ కూడా వస్తుంది, grey hair or white hair.
Okay, అంటే న్యూ బర్న్ బేబీస్కి సంబంధించి కొంతమంది పెద్దవాళ్ళకు వాడే సోప్స్ని యూస్ చేస్తుంటారు, కొంతమంది మాత్రం పర్టికులర్గా కిడ్స్కి సంబంధించిన సోప్స్ని యూస్ చేస్తుంటారు.
Yes.
అసలు ఈ రెండింటి యూజెస్ వల్ల ఏం జరుగుతుంది?
It again depends on baby skin అండి. బేబీ స్కిన్ నార్మల్ ఉందనుకోండి, it's fine. కొన్నిసార్లు ఎందుకంటే మనం చిన్నగా ఉన్నప్పుడు ఎటువంటి సోప్స్ వాడాము, ర్యాండమ్గా దొరికిన సోప్సే వాడాము, అంతా బాగానే ఉంది. So it depends on baby skin అనమాట. సో బేబీ స్కిన్ నార్మల్ ఉంది అంటే ఎటువంటి సోప్ అయినా యూస్ చేసుకున్నా నో ఇష్యూస్. అదే బేబీకి డ్రై స్కిన్ ఉంది లేదా ఎగ్జిమా లాంటి కండిషన్స్ ఉన్నాయి అంటే అప్పుడు బేబీ సోప్స్ అని సపరేట్ దొరుకుతుంది, అవి యూస్ చేస్తే బెటర్. అగైన్ ఆ బేబీ సోప్స్ కూడా ఏంటి అంటే బేబీ స్కిన్కి ఒక పీహెచ్ ఉంటుంది, ఆ పీహెచ్ని మ్యాచ్ అయ్యే సోప్స్ ఉంటుంది. అటువంటి యూస్ చేయడం ద్వారా అగైన్ ఎగ్జిమా కానివ్వండి, డ్రైనెస్ కానివ్వండి ఎక్కువ కాకుండా కంట్రోల్లో ఉంటుంది.